అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈ శుక్రవారం రోజున మనం కనకదుర్గ అమ్మవారి గాథలు విందాం. ఈరోజు అమ్మవారి గాథలు విన్నవారికి అమ్మవారి ఆశీర్వాదం కలిగి ప్రతి ఒక్క పనిలో విజయం అనేది కలుగుతుంది. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకుని ఈ కథను వినడం ప్రారంభిద్దామా? కృష్ణానది తీరంలో విజయవాడలోని ఇంద్రకీలాది పర్వతంపై వేంచేసి ఉన్న కనకదుర్గమాత స్వయంభువు. ఈ ఆలయంలో శ్రీచక్రం ఉంది. ఈ శ్రీచక్రానికి అగస్త్యుల వారు తమ తపఫలాన్ని దారబోశారని చెబుతారు. దుర్గామాత మొదట్లో రౌద్ర రూపంలో ఉండేదని ఆదిశంకరులు విచ్చేసి శ్రీచక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన తరువాత దుర్గామాత శాంతమూర్తి అయి తనను దర్శించే భాగ్యం భక్తుల కోరికలు నెరవేరుస్తుందని చెబుతారు. కనకదుర్గా క్షేత్ర మహత్యం తెలిపే పురాణ కథను ఇప్పుడు విందాం. ఈ కనకదుర్గామాత ఇంద్రకీలాదిపై స్థిరనివాసం ఏర్పరచుకొని భక్తులను కాపాడుతూ ఉంది. కనకదుర్గామాత ఇంద్రకీలాదిపై వెలసి ఉండటానికి ఒక కథ కూడా ఉందండి. దుర్గామాత ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాది అంటారు. ఈ పర్వతం అధిష్ఠించిన వాడు ఇంద్రకీలుడు అనే యక్షుడు. అతను పూర్వకాలంలో ప్రతిరోజు కృష్ణవేణి నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడట. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారట. పార్వతీ పరమేశ్వరులకు తాను ఆసనమయ్యే భాగ్యం ప్రసాదించవలసిందిగా ఇంద్రకీలుడు వరం కోరాడు. అతని కోరిక తీర్చడానికి మహిషాసుర సంహారానంతరం దుర్గామాతకి ఇంద్రకీలాది పర్వతం మీద ఆవిర్భవించింది. ఇక్కడ దుర్గ ఎనిమిది బాహువుల్లో ఎనిమిది ఆయుధాలు కలిగి సింహాన్ని అధిష్ఠించి మహిషాసురోత్తమాగాన్ని శూలంతో పొడుస్తూ కనిపిస్తూ ఉంటుంది. ఆరి, శంఖ, కేత, శూల, పాస, అంకాస, మౌరి, సౌనకాలానాదేవి దుర్గాదేవి బాహువుల్లో ధరించే ఎనిమిది ఆయుధాలు. ఈ దుర్గామూర్తికి ఎడం భాగంలో శ్రీచక్రం స్థాపించబడి ఉంది. ఆ శ్రీచక్రానికి పక్కన గణపతి దేవతామూర్తి కూడా ఉంది. ఆలయంలో జరిగే పూజలన్నీ శ్రీచక్రానికి జరుగుతాయి. ఆ దేవి మూర్తికి గల మకర తోరణంపై నవదుర్గల విగ్రహాన్ని చెక్కబడి ఉన్నాయి. శ్రీశైల బ్రహ్మచారిణి, చండమాషండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మణిగౌరి, సిద్ధి అనే నవదుర్గల పేర్లు కూడా ఉన్నాయి. పూర్వకాలంలో ధనువు పుత్రులైన రంభకరంబులనే సంతానం ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేశారు. కరంబుడు నీటిలోనూ రంభుడు చెట్టుపైన కూర్చొని తపస్సు చేస్తుండగా ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి కరంబుణ్ణి సంహరించాడట.
సోదరుని మృతి విచారించి రంభుడు తన తల నరుకుని పరమేశ్వరుడికి అర్పించడానికి సమకట్టాడు. అప్పుడు శంకరుడు తనకి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. పుత్త పుత్ర సంతతి లేని నాకు నువ్వే మూడు జన్మల పుత్రునిగా జన్మించాలి. ఈ బిడ్డ ముల్లోకాలకు జయించేవాడు, వేద వేదాంగ విధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి అని రంభుడు పరమేశ్వరుణ్ణి వరంగా కోరాడు. ఈశ్వరుడు అతనికి ఆ వరం ప్రసాదించాడు. రాక్షస స్వభావుడైన రంభుడు ఇంటికి తిరిగిపోతూ దారిలో ఒక మహిషిని చూసి దానితో బలాత్కారంగా మైథునం సాగించాడు. అప్పుడు రుద్రుడు తన అంశతో ఆ మహిషి గర్భంలో ప్రవేశించాడు. చూలు నిండాక మహిషాంకారంతో బిడ్డ జన్మించాడు. అతడే మహిషాసురుడు. అతను మహాబలవంతమైనవాడు. ఇంద్రుణ్ణి జయించి స్వర్గాధిపత్యం పొంది ముల్లోకాల్ని గజగజలాడిస్తూ లోక కంటకుడయ్యాడు. ఒకసారి మహిషాసురుడు కాత్యాయని మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్త్రీరూపం ధరించి మహర్షి శిష్యుణ్ణి బాధిస్తూ ఉండటంతో మహర్షి ఉగ్రుడై స్త్రీ చేతిని నీకు మరణం సిద్ధిస్తుందని శపించాడట. అయినా ఆ అసురుడు తన దుష్టబుద్ధిని వీడకుండా స్త్రీ సాధువు పుంగవులను, దేవతలని, ఋషులను బాధిస్తూ వచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఆదిశక్తిని ప్రార్థించాడు. ఆ దేవి ఉగ్ర ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించి మహిషాసురుణ్ణి సంహరించింది. మరో జన్మలో మళ్ళీ ఈ మహిషాసురుడు రంభుడి పుత్రుడిగా పుట్టి తన దానవ నైజంతో దేవతల్ని పీడిస్తూ ఉంటే ఆ దేవతల ప్రార్థనపై ఆదిశక్తి భద్రకాళి రూపంలో అవతరించి మహిషాసురుణ్ణి మట్టుపెట్టింది. మూడవ జన్మలో ఈ మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ వసువరాలు పొంది ఇష్టానువర్తిగా వ్యవహరిస్తూ లోకపీడితుడయ్యాడు. ఆ మహిషునికి ఒక రోజు మహాకాళి తనని ఒరిసిట పట్టి తల నరికి రక్తపాతం చేస్తున్నట్లు భయంకరమైన కల వచ్చింది. అందుకు కంపితుడై భయపడి మహిషాసురుడు భద్రకాళిని గురించి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమైంది. ఇక తనకు జనన మరణాలు లేకుండా వరం ప్రసాదించమని, నీ చేతిలో హతుడైన నాకు నీ యజ్ఞభాగర్త కలిగించే కలిగించవలసిందిగా మహిషుడు కోరాడు. మహిష, నువ్వు రుద్రాంశ సంభూతుడవు. నాకు వాహనం కావడానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదక్రాంత శరీరుడవై నా సన్నిధిని నిలిచి ఉంటావు అని దేవి పలికింది. ఆ తరువాత మహిషుడికి మళ్ళీ జన్మ జగన్మాత మాయ కప్పడంతో మళ్ళీ అసురచేష్టలు పూనుకొని దేవతలని మునులను పీడిస్తూ ఉండటంతో దేవతల ప్రార్థనపై మరో శక్తి శ్రీ కనకదుర్గామాత రూపం ధరించి సపరివారుడైన మహిషాసురుణ్ణి సంహరించింది.
మహిషాసురుని వలె అతి క్రౌర్యంగా వ్యవహరించిన శంభు నిశంభులనే రాక్షసులను దుర్గామాత వధించిన గాథ పురాణాల్లో చెప్పబడి ఉంది. పూర్వం శంభుని శంభులనే రాక్షసులు ఇంద్రాది దేవతల్ని పదవీభ్రష్టులు చేసి ముల్లోకాలకు అధిపతులై దేవమునుగణాలను బాధింపసాగారు. అప్పుడు దేవతలంతా దేవిని ప్రార్థించారు. వారి మొర ఆలకించిన దేవి శరీరం నుంచి దివ్య తేజోరూప లావణ్యాలతో ఒక కన్య ఉద్భవించింది. శంభుని శంభుల సేవకుల చండాముండలు ఆ అపురూప లావణ్యవతి వృత్తాంతాన్ని తమ ప్రభువులకు తెలిపారు. తమలో ఒకరు వరించమని ఆమె వద్దకు రాయబారం పంపారు. శంభుని శంభులు తనతో యుద్ధం చేసి తనను జయించిన వారిని గాని తనతో సమాన బలాక్రమశాలిని గాని తాను పెళ్లి చేసుకుంటానని ఆ కన్య బదులు చెప్పింది. ఆ మాటలు విన్న శంభుని శంభులు కోపంతో ఆ కన్యను పట్టి దెమ్మని తన సేనాధిపతి ధూమ్రలోచనుడికి పంపారు. తనపై దండెత్తిన ధూమ్రలోచనుడిని అతని సైన్యాన్ని దేవి సంహరించింది. ఆ రుధిరమంతా దేవి వాహనమైన సింహం తాగింది. ఈ వార్త విన్న శంభుని శంభులు చతురంగ బలాలను సమకూర్చుకొని దేవిపై యుద్ధం ప్రారంభించారు. వారిని చూడగానే దేవి తన నుంచి మహాశక్తిని ప్రసరించి చేసి భూమధ్య నుంచి ఖడ్గం, పాశం మొదలైన ఆయుధాలు సృష్టించి వారితో రాక్షసగణాన్ని, శంభుని శంభులను నిమేషకాలతో హతమార్చింది. ఇలాగే దుర్గాసురుణ్ణి దేవి సంహరించిన కథ కూడా పురాణాల్లో చెప్పబడి ఉందండి. పూర్వం దుర్గాసురుడనే రాక్షసుడు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసి అనేక వరాలు పొందాడు. ఆ వర గర్వంతో అతడు విర్రవీగుతూ ముల్లోకాలను గడగడలాడించాడు. ఇంద్రాది దేవతలు అప్పుడు పరాశక్తికి మొరపెట్టుకోగా ఆ దేవి కరుణించి శతాక్షి రూపం ధరించి దుర్గాసురుణ్ణి సంహరించింది. ఆ దేవి హేమవర్ణ తేజస్సుతో వెలుగొందడం వల్ల హేమదుర్గే అని ఆమె దేవతలు స్తుతించారు. దుర్గాదేవి దుర్గాసుడి సంహరించడం కోసం వరుణుని చేత శంఖం, అగ్ని చేత బల్యం, వాయువు చేత బాణాలు అంబుల పొంది ఇంద్రుని చేత వజ్రాయుధం, బ్రహ్మచేత అక్షరమాల, సూర్యుని చేత కిరణాలు, శివుని చేత సింహవాహనం పొంది స్కందపురాణం సహ్యాది ఖండంలో ఈ దుర్గామాత విజయగాథలు పొందుపరచబడి ఉన్నాయి. శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, రాజేశ్వరి చిచ్చక్తి రూపమై కుండలిని మహాశక్తియే శ్రీ కనకదుర్గాదేవి.
ఇలా కనకదుర్గ అమ్మవారు లోక కళ్యాణానికై ఎన్ని అవతారాలలో ఉద్భవించారు. అమ్మవారి కథలు విన్నవారికి ఆ అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. అమ్మవారు కొంచెం.
కోపగ్రస్తులైన తన భక్తుల యందు ఎంతో దయాగుణంతో ఉంటారు కనకదుర్గ అమ్మవారు. ఇంతవరకు విన్నవారందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు చెబుతున్నాను. మరో మంచి ఆధ్యాత్మికత్వం మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.